ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత రెండు వారాలుగా యోసేపు యొక్క జీవితాన్ని గురించి మనం కొంత ఆలోచన చేస్తూ వచ్చాం. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడని, యోసేపుకు దేవుడు తోడుండుట కారణము చేత మరి పోతీఫర్ తనను విచారణకర్తగా ఏర్పాటు చేశాడని మనం చూశాం. ఆ తర్వాత పోతీఫర్ ఇంటిలో జరిగిన ఒక సందర్భాన్ని బట్టి మరి యోసేపును చెరసాలలో వేసినట్లుగా ఆ చెరసాల అధిపతి దృష్టిలో కూడా ప్రభు కటాక్షం ఉంది గనుక ఆయన చెరసాలకు విచారణకర్తగా ఆయనను ఏర్పాటు చేసినట్లుగా కూడా మనం చూస్తున్నాం. అంతేకాదు, ఆ చెరసాలలో ఉండగా ఖైదీలలో ఒకరైన రాజఖైదీ పానదాయకుడు తన ఉద్యోగాన్ని తిరిగి పొందుకున్నాడు అనేటువంటి ఆ భావనతో కూడినటువంటి ఆ కలభావాన్ని తెలియజేసినప్పుడు విడుదల పొందాడు. విడుదల పొందాడే కానీ యోసేపును మర్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ సమయంలో నువ్వే పరిస్థితుల్లోనైనా ఉంటుంటే దేవుడు నన్ను మర్చిపోయాడు అని నువ్వు ఆలోచన చేస్తున్నావా? అయితే దేవుడు మర్చుటకు ఆయనకు మతిమరుపెన్నడు రాదు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ఒక మాట అంటాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని అంటాడు. నిజమే, దేవుడు మాట ఇచ్చి నెరవేర్చేటువంటి గొప్ప దేవుడై ఉంటున్నాడు. ఆయనను కలిగి ఉంటే, ఆయనపై ఆధారపడితే, ఆయన తట్టు చూస్తే అది ఎన్ని సంవత్సరాలైనా కావచ్చు, దేవుడు మాత్రం నీ చేయి విడిచిపెట్టేవాడు కాదు ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు ఒకవేళ నువ్వు అలా ఆలోచన చేస్తున్నట్లయితే ఈ వర్తమానం నీ కొరకే అని ఎందుకు తలంచకూడదు? యోసేపు యొక్క జీవితంలో ఆయన చెరసాలలో ఆ యొక్క కలగనినటువంటి పానదాయకుడు విడుదలై వెళ్ళిన తర్వాత రెండు సంవత్సరాల వరకు ఆ యొక్క పానదాయకుడు యోసేపు చెప్పిన కలను మర్చిపోయాడు. కానీ అద్భుతమైన విషయం ఏమిటంటే, కలభావము చెప్పినటువంటి పానదాయకుడిది కాకుండా ఇప్పుడు సాక్షాత్తు రాజుకే ఒక కల దయచేసినట్లుగా మనం ఇక్కడ మనం గమనిస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది జరిగినా అది మన మంచికే అనేటువంటి సత్యాన్ని మనం గుర్తించాలి. ఆయన మర్చిపోయాడా? No problem. ఆయన మర్చిపోతే ఒకవేళ ఆయన జ్ఞాపకం ఉండి యోసేపును గనుక విడుదల చేసి తీసుకెళ్తే గనుక తిరిగి తన అన్నల దగ్గరికి పంపడమో, లేకుంటే తన తండ్రి దగ్గరికి పంపడమో, లేకుంటే తిరిగి లేకుంటే అక్కడే ఉంటానంటే ఏదైనా ఉద్యోగం ఇచ్చేవాళ్ళేమో మనకైతే తెలియదు. కానీ యోసేపు జీవితంలో ఆ పరిస్థితులు రెండు సంవత్సరాలు ఆ చెరసాల అనుభవంలో ఆయన మర్చిపోయినటువంటి సంగతిని మాటి మాటికి జ్ఞాపకం చేసుకొని దుఃఖపడ్డాడో లేదో నాకైతే తెలియదు. కానీ హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పాలు ఆయన దేవునిపైన విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి.
యోసేపుకు బాగా తెలుసు, దేవుడు నా పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. నాకు మొదట ఇచ్చినటువంటి కల ఏదైతే ఉందో నా అన్నలు సైతం వచ్చి సాగిల పడతారు అనేటువంటి ఆ కలగన్నాడే, ఆ కలను ఆయన మర్చిపోలే, అది నెరవేర్పులోనికి వస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎంత ఓపిక, ఎంత సహనం కావాలి. చాలాసార్లు మనం అనుకుంటాం, అయ్యో నేను మంచి చేస్తే ఇది వచ్చింది నాకు, నేను ఎవరికి అన్యాయం చేశాను, నేను మేలే చేశాను కదా, నన్ను మర్చిపోయారు ఏమిటి అని చాలాసార్లు దేవుణ్ణి ప్రశ్నించేటువంటి వారుగానే మిగిలిపోతారనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కానీ యోసేపు అలా చేయలేదు. ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, రెండేండ్లు గడిచిన తర్వాత ఫరో ఒక కల కనెను. అందులో అతడు ఏటి దగ్గర నిలిచి ఉండగా చూపునకు అందమైనవియు బలిసినవియునైన ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయిచుండెను. వాటి తర్వాత చూపునకు వికారమైన చిక్కిపోయిన మరి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు ఏటి ఒడ్డున ఆ ఆవుల దగ్గర నిలిచుండెను. అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు చూపునకు అందమై బలిసిన ఆవులను తినివేయుచుండెను. అంతలో ఫరో మేల్కొనెను. ఈ కళ గురించి మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క మహాకృపను బట్టి యోసేపు కొరకు, లేకుంటే యోసేపు కొరకే అని మనం చెప్పగలగాల. ఎందుకంటే వాగ్దాన పుత్రులు, దేవుని చేత పితరుల చేత వాగ్దానం పొందినటువంటి వారు. ఆ వాగ్దానం పొందినటువంటి వారి విషయంలో దేవుడు ఎన్నడూ మర్చిపోయేవాడు కాదు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, మాట ఇచ్చిన దేవుడు మాట మార్చేవాడు కాదు. గనుక దేవుని యొక్క అనంతమైన ప్రణాళికలోనే యోసేపు ఐగుప్తుకు తేబడ్డాడు. అంతేకాదు పోతీఫర్ దగ్గర ఉన్నాడు, ఆ తర్వాత చెరసాలలో వేయబడ్డాడు. ఈరోజు మనము చూసినట్లయితే ఈ కల భావము మరి దేని కొరకు ఇవ్వబడింది అనేది మనం ఆలోచన చేస్తే, దేవుని యొక్క అనంతమైన ప్రణాళిక ఇశ్రాయేలు పట్ల, లేకుంటే యాకోబు పట్ల, యాకోబు సంతానం పట్ల ఆయనకున్నటువంటి ఉద్దేశాల కొరకు, ఆ ఉద్దేశాల నెరవేర్పు నిమిత్తమై ఇవన్నీ కూడా సంభవించావి అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం అనుకుంటున్నాం హండ్రెడ్ పర్సెంట్ ఈ కలభావాన్ని ఆయన చెప్పబోతున్నాడు. నలభై ఒకటవ అధ్యాయము ఐదవ వచనాన్ని చూస్తే, అతడు నిద్రించి రెండవసారి కలగనెను, అందులో మంచి పుష్టిగల ఏడు వెన్నులు ఒక్క దంటున పుట్టుచుండెను. మరియు తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పీల వెన్నులు వాటి తర్వాత మొలిచెను.
అప్పుడు నిండైన పుష్టిగల ఆ ఏడు వెన్నులను ఆ పీల వెన్నులు మృంగివేసెను. అంతలో ఫరో మేలుకొని అది కల అని గ్రహించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక కల ఒక వ్యక్తికి వచ్చింది అని అంటే దేవుని యొక్క అనంతమైన ప్రణాళికలో ఒక భాగము అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం వ్యక్తిగతంగా కలలు అనేది వేరు, దేవుడిచ్చే కలను మనం అర్థం చేసుకోగలిగితే ఆ కల భావము యొక్క ఉద్దేశం చాలా గొప్పది ఉంటుంది. దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక, దేవుడు ఏదైతే ఉద్దేశించిండో, ఏదైతే దేవుడు చేయదలిచాడో ఆ విషయాలన్నీ కూడా వ్యక్తులకు కల ద్వారా బయలుపరిచి ఆ కార్యాలను నెరవేర్చే విషయంలో దేవుడు పని కలిగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వే కలగన్నావో నాకైతే తెలియదు, కానీ నువ్వు ఒకవేళ దేవుని చిత్తానుసారంగా కలగన్నట్లయితే, ఒకవేళ నీకు ఆ కల నుంచి ఆ యొక్క భయమేసినా, లేకుంటే ఆ కలను బట్టి నువ్వు ప్రోత్సహింపబడ్డా, ఏది జరిగినప్పటికీ నువ్వు దేవుని సన్నిధిలో గనుక వచ్చి అడిగితే దాని భావము ఏం జరగబోతుందో ఆ నమ్మకం, ఆ విశ్వాసము దేవుడు నీలో పెట్టి నీ జీవితం ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. ఫరో కలగన్నాడు అంటే ఒక దేశానికి సంబంధించినటువంటి కలగంటున్నాడు. సస్యశ్యామలంగా ఉండేటువంటి ఆ దేశము, ఆ దినాలలో ఐగుప్తు దేశం అంటే ఈరోజు అమెరికా దేశంతో పోల్చుకోవచ్చునేమో, అంత సారవంతమైన దేశం, అంత శక్తివంతమైనటువంటి దేశము. ఆ దేశం పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ దేశంలోనికి దేవుని ఏర్పాటులో ఉన్నటువంటి ఒక వ్యక్తి అక్కడికి పంపడానికి దేవుని యొక్క ప్రణాళిక ఉంది అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ఎందుకయ్యా యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళాడు అనంటే భవిష్యత్తులో ఏం జరగబోతుందో, ఏమి అనుమతించబోతున్నాడో దేవునికి బాహటంగా తెలుసు కనుక ఆ భవిష్యత్తును ఉద్దేశించి దేవుడు ముందుగానే యోసేపుని ఇక్కడికి తీసుకొచ్చినట్లుగా మనం గమనిస్తూ ఉంటున్నాం. ఏదే కానీ దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్పులో భాగంగా ఎక్కడైనా ఏదైనా పరిస్థితి జరుగుతుంది అని అంటే ఒక విషయాన్ని మనం గమనించాలి. ఆ పరిస్థితులు కొన్నిసార్లు విషాదకరమైన పరిస్థితులే కావచ్చు, కొన్ని ఒడిదొడుకులే కావచ్చు, కొన్ని సమస్యలే కావచ్చు. ఏవైనప్పటికీ దేవుడు దాన్ని అనుమతించాడు అన్నట్టయితే మనం గతంలో చెప్పుకున్నట్లుగా అది మేలు కొరకే, అది దేవుడు ఉద్దేశించినటువంటి ఆ ఉద్దేశం ప్రకారంగా ఇవన్నీ జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించాల ప్రియమైన దేవుని బిడ్డలారా.
ఇక్కడ ఈ కల కన్నప్పుడు చాలా విషయాలు ఉన్నాయి, కానీ చదవండి మీరు ఈ నలభై ఒకటవ అధ్యాయము. యోసేపునకు దేవుడు ఎలా బయలుపరిచాడో అనే విషయాలను మనం చూస్తూ ఉంటాం. ఈ కల ఎప్పుడైతే ఆయనకు వచ్చిందో అప్పుడు పానదాయకుల అధిపతికి కలగన్నప్పుడు జవాబిచ్చినటువంటి యోసేపు గుర్తుకొచ్చాడు. తొమ్మిదో వచనాన్ని మనం చూస్తే, అప్పుడు పానదాయకుల అధిపతి నేడు నా తప్పిదములను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఫరో తన దాసుల మీద కోపగించి నన్నును భక్ష్యకారుల అధిపతిని మా ఉభయులను రాజ సంరక్షక సేనాధిపతి ఇంట కావలిలో ఉంచెను. ఒక రాత్రి నేను అతడు మేమిద్దరము కలలు గంటిమి. ఒక్కొక్కడు వేరు వేరు భావములు గల కలలు చేరి ఒకటి కంటిమి. అక్కడ రాజు సంరక్ష సేనాధిపతికి దాసుడై ఉండిన ఒక హెబ్రీ పడుచువాడు మాతో కూడా ఉండెను. అతనితో మా కలలను మేము వివరించి చెప్పినప్పుడు అతడు వాటి భావము మాకు తెలిపెను. ఒక్కొక్కని కల చొప్పున దాని దాని భావమును తెలిపెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే పానదాయకుడు ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఆయన అన్న ఒక మాట ఏంటంటే, నా తప్పిదములు జ్ఞాపకం చేసుకుంటున్నాను. అంటే మేలు చేసినటువంటి వ్యక్తిని మర్చిపోయడం తప్పిదం అది. ఈరోజు ఎవరైనా మేలు పొందుకొని ఆ మేలును మర్చిపోతే గనుక మనం తప్పు చేస్తున్నట్లే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మేలుకు ప్రతిగా మనం కీడు తలపెట్టడానికి వీలు లేదు. కీడు తలపెట్టకపోయినప్పటికీ ఆయన ఈ సమయంలో ఆ దేశానికి కావలసినటువంటి శ్రేష్టమైన గొప్ప భవిష్యత్తు గురించి చెప్పడానికి ఒక వ్యక్తి ఉన్నాడు అనే దానికి నిదర్శనంగా యోసేపును ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని ఆయనను తెప్పించడం జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. ఆయన వారు కలలు కనడం ఏంటి, యోసేపు భావం చెప్పడం ఏంటి, రాజుకు కల రావడం ఏంటి, ఆ కలల భావం చెప్పడానికి యోసేపు చెరసాలలో నుండి తేబడడం ఏంటి, ఇవన్నీ చూసినట్లయితే అద్భుతము, ఆశ్చర్యము అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా. గనుక ఈ ప్రత్యేకమైన సమయంలో యోసేపును పిలిపించినట్లుగా ఆది కాండం నలభై ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని చూస్తే, ఫరో యోసేపును పిలువనంపెను. కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చూడండి, ఒక రాజు దగ్గరికి రావడం అది సాధ్యమా?
ఒక దేశపు అధినేత దగ్గరికి ఒక వ్యక్తి, ఒక సామాన్యుడు, ఖైదీలో ఉన్నటువంటి వ్యక్తి రావడం అది మామూలు విషయమా? ఎంత మాత్రం కాదు అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి లోబడి ఉంటే, దేవుడు మనకు తోడై ఉంటే, నేనంటాను దేవుడు ఉన్నతమైనటువంటి స్థలాలకు, ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా మనల్ని మలచి దేవుడు ఒక ఉన్నతమైన స్థితిని ఇవ్వగలుగుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేకమైన సమయంలో యోసేపును మరి ఫరో వద్దకు తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యోసేపుతో ఫరో మాట్లాడుతున్నాడు. ఫరో యోసేపుతో, నేను ఒక కలగంటిని, దాని భావమును తెలుపగల వారెవరునూ లేరు. నీవు కలను విన్న ఎడల దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందుకు యోసేపు అంటున్న మాట ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయం పదహారో వచనం, యోసేపు అది నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చినని ఫరోతో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు గమనించాలి, ఫరో కలగనినప్పుడు ఆ కలభావం తెలుసుకోవటానికి ఎంతో ఆతృతతో చెరసాలలో ఉన్నటువంటి యోసేపును పిలిపించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వే పరిస్థితుల్లో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నా సమస్తం ఎరిగినటువంటి ప్రభు మనతో ఉంటే గనక, మనకు తోడై ఉంటే గనక సమస్తము మేలు కొరకే. ఈరోజు ఫరో ఎదుట నిలిచే ఏ యోగ్యత లేకపోయినప్పటికీ చెరసాలలో ఉండే ఒక వ్యక్తి ఆ దేశపు రాజు ఎదుట నిలువబడే గడియ వచ్చి ఆయన ముందు నిల్చున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎంత గొప్ప విషయం. అంతేకాదు, ఫరో ఆయన పైన విశ్వాసం ఉంచి, పానదాయకుడు చెప్పిన మాట పైన నమ్మకం ఉంచి ఈయన కల చెప్పగలడు అని పిలిపించుకున్నాడు. కానీ పిలిపించుకున్న తర్వాత మనం గమనించినట్లయితే యోసేపు అది నా వలన కాదు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఏదైనా ఒక పని అప్పగింపబడింది అని అంటే ఈ పని నేను మాత్రమే చేయగలను గనుక నాకు అప్పగింపబడింది అని అనుకుంటే పొరబడినట్లే. యోసేపుతో ఫరో మాట్లాడినప్పుడు యోసేపు ఇచ్చినటువంటి జవాబు ఎంతో తగ్గింపుతో, సాత్వికంతో యోసేపు అంటున్న మాట ఏంటంటే, అది నా వలన కాదు, ఇది నా వలన కాదు అంటున్నాడు.
చాలాసార్లు ఏదైనా పని చేసినా, ఏదైనా పని చేసి చూపెట్టినా ఇది నా వల్లనే అయ్యింది, ఇంకెవరి వల్ల కాదు అనే అతిశయము వచ్చే ప్రమాదం లేకపోలేదు. కానీ ఇక్కడ యోసేపు ఏ మాత్రం అతిశయపడట్లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఉన్నటువంటి పరిస్థితుల్లో నువ్వు సమర్థవంతంగా ఎన్ని పనులు చేసినా, ఏ పని చేసినా ఇది నన్ను బట్టి కాదు, ఇది దేవుడు నాకు ఇచ్చిన అవకాశం, దేవుని ఏర్పాటులో నేను ఉన్నాను కనుక నాకు దేవుడు ఒక అవకాశం కల్పించాడని మాత్రమే తలంచాల కానీ నన్ను బట్టే ఇది జరిగిందని అతిశయపడటానికి వీల్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు యొక్క జీవితంలో మనం చూస్తే ఇక్కడ ఎదుటి వారి గురించి క్షమకరమైన మాటలు దేవుడు అనుగ్రహిస్తాడని నమ్మి పలికినటువంటి మాట చాలా చక్కగా ఉంది. ఇక్కడ అంటున్నాడు యోసేపు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పాను. ఎంత చక్కని మాట, ఎంత తేలికగా, ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత విశ్వాసంతో చెప్తున్నాడు. ఇది ఫరోకు క్షేమకరమైనటువంటి వార్తనే. ఈ కల ద్వారా దేవుడు మీ దేశానికి సంబంధించి, నీకు సంబంధించి రాజా చెప్పబోతున్నది నీకు క్షేమం అవునుగాక అని మాట్లాడుతున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా యోసేపు వలె తగ్గింపు కలిగిన వారంగా ఉండి ఏ పని అప్పగించినా ఆ పనిలో దేవుణ్ణి కలిగి ఉంటే ఆ పని తప్పక నెరవేర్చబడుతుంది. దేవుడు వాడుకుంటాడు. వాడుకున్నంత మాత్రాన మనం అతిశయపడటానికి వీల్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు ఏనాడు తన జీవితంలో అతిశయించలేదు, ఏనాడు ఎదుటి వారిపైన సనుక్కొనలేదు. నేరారోపణ చేయబడినప్పటికీ దాన్ని రుజువు చేసుకోవడానికి ప్రయత్నం చేయలేదు. కానీ తల వంచి దేవుని తట్టు చూస్తున్నటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. ఈరోజు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నా, నీ పరిస్థితులు బాగు కావాలి అంటే తల వంచి దేవుని వైపు చూసినట్లయితే, మోకాళ్ళుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ మనవి నా మనవి ఆయన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మనం ప్రార్థన చేసేటప్పుడు కంప్లీట్గా దేవుడిది జరిగిస్తాడు నా జీవితంలో, ఇది నెరవేర్పులోనికి వస్తుంది నా జీవితంలో అని నువ్వు నమ్మితే గనుక నీ నమ్మిక ప్రకారంగా జరుగునుగాక అని ఈ సమయంలో దేవుడు తన మాట ద్వారా తెలియజేస్తుంటున్నాడు. గనుక నువ్వే పరిస్థితుల్లో ఉన్నా ప్రభు తట్టు చూడాలి. ఆ తర్వాత ఫరో యోసేపు సంభాషణలో మనం చాలా విషయాలు ఉన్నాయి. అయితే ఆ సంభాషణలో ఆ ముగింపు ఏ విధంగా జరిగిందనేది మనం చూడబోతాం. వచ్చే కార్యక్రమంలో ఆ విషయం చూద్దాం. మీరు దయచేసి ఈ నలభై ఒకటవ అధ్యాయం పూర్తిగా చదివి మరి వచ్చే కార్యక్రమానికి సిద్ధపడాలని ప్రభు పేరిట మనవి చేస్తుంటున్నాను. అలాంటి గొప్ప కృప ప్రభులమైన మనకు దేవుడు నిత్యము మనకు అనుగ్రహించి మనకు క్షేమకరమయ్యే వార్త దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్.
మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీకే స్తోత్రము నాయన. నీ కృపా మహదైశ్వర్యాన్ని బట్టి వందనాలు. చెరసాలలో ఉన్నటువంటి యోసేపు జీవితంలో ఏ రీతిగా తన యొక్క భవిష్యత్తు మలుపు తిరగబోతుందో నాయన మాతో మాట్లాడుతూ వచ్చావు నాయన. ఫరో ఎదుట నిలవగలిగే గొప్ప ఆధిక్యత పొందుకోగలిగాడు నాయన. ఫరోతో మాట్లాడగలిగే గొప్ప ఆధిక్యత ఆయన కలిగి ఉన్నాడు ప్రభువా. ఫరోతోనే కాదు ప్రభువా, జీవం గల దేవునితో మాట్లాడే యాక్సెస్ కలిగినటువంటి వ్యక్తి యోసేపు నాయన. ఈరోజు మేము కూడా మోకాల్లోని మా పరిస్థితిలో కృంగిన వేళలో తండ్రి, దిగాలుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో, దుఃఖంలో ఉన్న పరిస్థితుల్లో, నిస్సహాయ స్థితిలో ఉన్న పరిస్థితుల్లో ప్రభువా, మోకాళ్ళుని నీ సన్నిధిలో మేమేమైతే అడగబోతున్నామో, అడుగుతామో అవన్నీ మీరు దయచేస్తారు అనేటువంటి శుభప్రదమైన నిరీక్షణ మాకు ఇచ్చారు ప్రభువా. నీకే స్తోత్రము నాయన. నీ ప్రేమ గొప్పది నాయన, నీ ప్రేమ శాశ్వతమైనది నాయన. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవు తండ్రి. గనుక ఈ మాటల చేత మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి మా ప్రియులు ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితులకు మీరే చాలిన దేవుడు అని స్తుతిస్తూ ఈ కొద్ది ప్రార్థన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.